ఏపీలో గత ఐదేళ్లలో వైసీపీ విధ్వంసకర పాలన అందిస్తోందని మండిపడ్డారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు Purandeswari. దీనిపై ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టడంతో పాటు వ్యక్తిగత ఆరోపణలు కూడా చేస్తున్నారంటూ విమర్శించారు ఆమె.
గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఏ రకమైనటువంటి పాలనని రాష్ట్రానికి అందిస్తుందో మనం అందరం కూడా చవి చూసాం. విధ్వంసకరమైనటువంటి పాలన, విద్వేషపూరితమైనటువంటి పాలన, అభివృద్ధికి తావు లేనటువంటి పాలన, మహిళలకి రక్షణ లేనటువంటి పాలన, ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేనటువంటి పాలన, మన బిడ్డలకి అంటే రాష్ట్రం ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించలేనటువంటి పాలన, ఎటు చూసినా కూడా మనకి ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం మనందరికీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతుంది. కేవలం మా జేబులు నిండితే చాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి భావనతో నేటి వరకు కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల్ని ఏ రకంగా వంచన చేస్తూ వచ్చారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మనం గళం విప్పి ప్రశ్నించామనుకోండి, వెంటనే వారి మీద దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్. నిన్న కూడా మీరు చూసుంటారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి వదినమ్మ గారికి చుట్టమైనటువంటి వారి వారు డ్రగ్స్. ఈ రకంగా అపవాదులు వేయడమే కానీ మేము సరి చేసుకుంటాం, మేము ప్రజాహిత పాలన మేము అందిస్తాము, అందించాలి అనేటువంటి ఆలోచన లేదు.
పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకే అభ్యర్థుల ఎంపిక జరిగిందన్నారు Purandeswari. కొన్ని స్థానాల్లో అసంతృప్తులు ఉండడం సహజమన్నారు. ఏప్రిల్ నాలుగున రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో మూడు పార్టీల ఆధ్వర్యంలో సమన్వయ కమిటీల సమావేశం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
సాధారణంగా పొత్తు అనగానే పైన నాయకులు బాగానే కలుస్తారు, కానీ కింద పనిచేసేటువంటి కార్యకర్తల యొక్క కలయిక అది ఆ సంయమనంతో ముందుకు వెళ్ళవలసినటువంటి నేపథ్యంలో ఆ విషయాన్ని మీద ఈ మూడు పార్టీలు కూడా నిన్న చర్చించుకోవడం జరిగింది. రేపు నాలుగవ తారీఖున అన్ని పార్లమెంట్లో కూడా సమన్వయ కమిటీల మీటింగ్ సమావేశం జరుగుతుంది. అదేవిధంగా అసెంబ్లీలకు వచ్చేటప్పటికి మాకు ఈ రాజమండ్రి జిల్లాలో పార్లమెంట్ ఒక జిల్లా అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో అనపర్తి నియోజకవర్గం ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. దాని అభ్యర్థిగా ఇవాళ శివకృష్ణంరాజు గారు మన ముందు అనపర్తి అభ్యర్థులు కూడా మనతోటి ఉన్నారు. వారిని కూడా ప్రజలు ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారని చెప్పి గట్టిగా నేను విశ్వసిస్తున్నాను. నూట డెబ్బై ఐదు స్థానాలు ఇరవై ఐదు పార్లమెంట్లకి భారతీయ జనతా పార్టీ రెడీగా ఉన్నది అని నేను చెప్పాను. కానీ పొత్తులో భాగంగా మేము కొన్ని కోల్పోయాం. మాకు ఇచ్చింది కేవలం పది అసెంబ్లీ స్థానాలు మరియు ఆరు పార్లమెంట్ స్థానాలు మాత్రమే వచ్చాయి.
ఆ అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమీకరణలు కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు వినబిలిటీ అనండి, ఇతర విషయాలు అనండి, వాటన్నిటిని మీద కూడా దృష్టి కేంద్రీకరించి కేంద్ర నాయకత్వం అభ్యర్థుల్ని డిసైడ్ చేయటం జరిగింది.